బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల సర్వాధికారి మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించినందుకై దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన వాగ్దానమును ఇస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఆదరణ కలిగిస్తూ ఉన్నాడు. ఆయన మాటల చేత మనం ఊరట పొందుతూ ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చాలాసార్లు వేదన కలిగినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, అశాంతి వచ్చినప్పుడు, తీరని ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనకు తెలియకుండగానే మన కన్నీళ్ళు వస్తూ ఉంటాయి ప్రియులారా. అది మనం నిజముగా హృదయపూర్వకముగా మన బాధను మన ప్రాణ స్నేహితులకు, నమ్మిన వారికి, లేక మన తోబుట్టువులకు మన హృదయంలో వేదనను మనం తెలియజేస్తూ ఉంటాం ప్రియులారా. అలాగే భక్తులైనటువంటి హిజ్కియాకు మరణకరమైనటువంటి పరిస్థితి వచ్చి దేవుడే తన ప్రవక్త ద్వారా నీళ్లు చక్కబెట్టుకో, నేను నిన్ను తీసుకుంటున్నానని దేవుడు సూటిగా ఆయనతో మాట్లాడతాడు. ఈ సంగతి విన్నప్పుడు హిజ్కియా గోడ వైపు తిరిగి దేవుని సన్నిధిలో ఈలాగు ప్రార్థన చేస్తున్నా అంట, ప్రభువా, నా పరిస్థితి అంతా నీకు తెలుసయ్యా, నా రోగం ఏంటో తెలుసు, కరువు ఏంటో తెలుసు, నా భక్తి ఏంటో తెలుసు, నా బాధ ఏంటో తెలుసు, నా ప్రార్థన ఏదో నీకు తెలుసయ్యా, నేను నీ మందిరానికి ఎలాగొచ్చేవాడినో నీకు తెలుసయ్యా, జనాలను ఎలాగో నీ మందిరాన్ని తీసుకుని వచ్చేవాడనో, నేను ఎలాగో నీ ఎదుట నడుచుకుంటూ ఉన్నానో అదంతా నీకు తెలుసయ్యా, దయతో నన్ను జ్ఞాపకం చేసుకుని నాకు కొంత ఆయుష్ని ఇయ్యయ్యా అని దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఈ మరక మరణకరమైనటువంటి పరిస్థితుల్లో నుండి విడిపించయ్యా అని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాడు. ఈ ప్రార్థన చేయగానే, ఈ కన్నీరు కార్చగానే దేవుని మీద విశ్వాసముతో ఆయన చేసినటువంటి ప్రార్థనను దేవుడు ఆలకించి వెంటనే తన ప్రవక్త అయినటువంటి యెషయాని పంపి ఈ సమాచారం తెలియజేస్తూ ఉన్నాడు. ఏమనంటే, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని, ఇంకా పదహైదు సంవత్సరాల ఆయుష్ను ఇస్తున్నానని చెప్పమని భక్తుడైనటువంటి యెషయా ప్రవక్తను హిజ్కియా దగ్గరకు దేవుడు పంపిస్తాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనకు దేవుడు కన్నీటితో మనం ప్రార్థన చేసిన ప్రతి సమస్యకు విడిపించయ్యా అని వేడుకున్నప్పుడు, కాపాడమని కనికరించమని దేవుని కృప కొరకు మనం అడిగినప్పుడు వీటన్నిటికి కూడా సరైనటువంటి ఆన్సర్ను దేవుడిచ్చి హిజ్కియాను ఓదార్చినటువంటి దేవుడు మనల్ని కూడా దేవుడు ఓదారుస్తున్నాడు. ప్రియులారా, ఈ విశ్వాసమును హిజ్కియా ఎలాగూ దేవుని పట్ల విశ్వాసంతో ఆయుష్నేమని వేడుకున్నాడో, దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా విశ్వాసముతో దేవుని సన్నిధిలో కన్నీరు కారిస్తే ప్రతి విషయంలో కూడా సరైనటువంటి ఆన్సర్ ఇవ్వడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, అలాగే మరియ మార్తల విషయంలో కూడా యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై మూడు నుండి ముప్పై ఐదు వచనాల వరకు మనం చదువుకుంటే, అక్కడ మరియ మార్తలు లాజరు చనిపోయి ఉంటే వారెంతో కలవరపడి ఏడుస్తూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు, వేదన చెందుతూ ఉన్నారు. మేము సమాచారం పంపినప్పుడు మీరు వస్తే మా తమ్ముడైనటువంటి లాజరు చనిపోయేవాడు కాదు కదయ్యా అని దేవుని సన్నిధిలో మూలుగుతూ వారు ఏడుస్తూ ఉంటే దేవుడు కూడా వారితో పాటు కన్నీళ్లు విడిచినట్టు వ్రాయబడింది. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనందరి జీవితాల్లో కూడా ఎన్నో కన్నీళ్లు మనకు వస్తూ ఉంటాయి. రోగమును బట్టి మన కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, నిందల అవమానములను బట్టి వస్తూ ఉంటాయి. మనము త్రోసివేయబట్ట, తృణీకరించబట్ట, హేళన చేయబట్ట ఇలాంటి పరిస్థితుల్లో కూడా కన్నీళ్లు విడుస్తూ ఉంటాం. తీరని ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు కన్నీళ్లు విడుస్తూ ఉంటాం. అయితే వాటన్నిటిలో కూడా మరియా మార్తల కన్నీళ్లు తుడవడానికి చనిపోయినటువంటి లాజరుని దేవుడు లేపి వారికి అప్పగించాడు. ప్రియులారా, హిజ్కియాకు మరణకరమైన రోగం నుండి తప్పించి ఆయుష్నిచ్చి పదహైదు సంవత్సరాలు నీకు ఆయుష్నిస్తున్నానని తెలియజేశాడు. ప్రియులారా, అలాగే మన జీవితాల్లో ఉన్నటువంటి కన్నీళ్లు కూడా దేవుడు ఈ ఉదయకాల సమయంలో తుడిచివేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో ఏ విషయం మనం కన్నీరు కార్చినా కూడా మన కన్నీళ్లు వృధాగా పోవు ప్రియులారా. మన కన్నీళ్ళన్నీ కూడా దేవుని దృష్టిలో చాలా విలువైనవి ప్రియులారా. మనం ఏ విషయం కన్నీరు కార్చినా, జాబ్ రాలేదని, ఎగ్జామ్లో పాస్ కాలేదని, కాలేజీలో సీట్ రాలేదని, లేక మ్యారేజ్ కాలేదని, లేక సంతానం లేదని, అప్పుల కూపంలో ఉన్నామని, కుమారుడు తప్పిపోయాడని, కుమార్తె తప్పిపోయిందని, భర్త తప్పిపోయాడని, భార్య తప్పిపోయిందని, అమౌంట్ పోయిందని, ఎన్నో విషయాల్లో మనం కన్నీళ్లు కారుస్తూ ఉంటాం. వాటన్నిటి విషయంలో కూడా సర్వాధికారి సరైనటువంటి ఆన్సర్ ఇచ్చి నీ కన్నీళ్లు తొడవాలని దేవుడు ఉదయకాల సమయంలో ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు నీ కన్నీళ్లు తుడిచి నీ దుఃఖాన్ని ఆనందముగా మార్చబోతూ ఉన్నాడు. నీకున్నటువంటి హృదయ వేదనలన్నీ కూడా దేవుడు కొట్టివేసి ఆనందముతో ఆశీర్వాదముతో దేవుడు ఈ ఉదయకాల సమయంలో నిన్ను నింపబోతున్నాడు. నీ తల పైకెత్తాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను గొప్ప చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి కన్నీళ్లు యేసుక్రీస్తు నామములో తొడవబడును గాక. హృదయ వేదనలన్నీ కూడా కొట్టివేయబడును గాక. సకల సంతోషం సమాధానంతో దేవుడు మనల్ని మన కుటుంబాలను నింపును గాక. ఈ ఉదయకాల దీవెనల చేత సర్వాధికారి మనల్ని అందరినీ ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. హిజ్కియా కన్నీళ్లు విడుచుట మీరు చూచినట్లుగా, మరియ మార్తలు కన్నీళ్లు విడుచుట మీరు చూచినట్టుగా మా కన్నీళ్లను కూడా మీరు చూస్తున్నందుకై మీకు స్తోత్రాలు. నిజముగా నా తండ్రి, కష్టం, కరువు, ఇరుకు, ఇబ్బంది, వ్యాధి, బాధ, బలహీనత మమ్మ చుట్టుముట్టినప్పుడు మీ సన్నిధిలో హిజ్కియా వలె ప్రార్థించాలని, అలాగే మరియ మార్తల వలె మీ సన్నిధిలో గోజాడే వారంగా మేము ఉండాలని మీరు కోరుకున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. అట్టి ప్రార్థనా జీవితాన్ని మీ కృపలో తండ్రి మా అందరికీ మీరు అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థిస్తూ, నిజముగా నా తండ్రి వారి కన్నీళ్లు తుడిచి ఆదరించి సంతోషం సమాధానం ఇచ్చినట్లుగా ఈ మాటలు వింటున్న బిడ్డలందరి కన్నీళ్లు కూడా యేసుక్రీస్తు నామములో మీరు తుడిచినందుకై, దుఃఖదినములు సమాప్తము చేసినందుకై, సకల సంతోషం సమాధానం మీ బిడ్డలకు ఇచ్చినందుకై, సమస్త రోగములన్నింటినీ యేసుక్రీస్తు నామములో గద్దిస్తూ ఉన్నాను. పరిపూర్ణ విడుదల మీ బిడ్డలకు ఇచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. వారి ఎగ్జామ్లో కృపనిచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. డిఎస్సిలో జాబ్స్ ఇచ్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. తండ్రి మీకు స్తోత్రాలు. నిశ్చయముగా మీ బిడ్డలను మీరు ఆశీర్వదించి తల ఎత్తుకునే కృపనిచ్చినందుకై నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తున్నాను. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.